పాకిస్తాన్లో అణ్వస్త్ర పదార్థాలు ఉండేటటువంటి టన్నెల్ దగ్గర మనం కొట్టాం. మనం కూడా కోరుకుందాం మనస్ఫూర్తిగా అణు విధ్వంసం వద్దనేసి. వాస్తవంగా అయితే కనుక మనం కొట్టిన ఇంకొక అడుగు అవతల మనకు తెలిసినే కొట్టాం, జస్ట్ మూతి మీద ఒకటి తన్నాం అంతే. దానికే అర్జెంటుగా పరిగెత్తుకొచ్చేసింది అమెరికా. అక్కడ ఏంటో అణు విధ్వంసం జరిగిపోతుంది. ఎస్, చిన్న తేడా వచ్చిందంటే అణు విధ్వంసం జరిగిపోతుంది. రేడియేషన్ వచ్చిందా లేదా ఈ రకరకాలైనటువంటి వదంతులు వస్తున్నాయి కానీ బట్ అమెరికా వాళ్ళు వచ్చి వెరిఫై చేసుకోవడం కోసమే ఆగి ఉన్నటువంటిది. మనం కూడా అణు విధ్వంసం జరగకూడదని కోరుకుందాం. ఎందుకంటే వాడు మన శత్రువే, కానీ వాడు శాంతం బూడిదవ్వాలని మనం కోరుకోవద్దు, వాళ్ళు శాంతం నాశనం అవ్వాలని కోరుకోవద్దు. భూమి మీద పుట్టే ప్రతి మనిషికి భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ అది ఉండాలని కోరుకుందాం. మనం కోరుకోవాల్సిందల్లా వాళ్ళ బుద్ధిలో మార్పు రావాలా, భారత వ్యతిరేకత పోవాలా, వాళ్ళు ఎదగాల, చదువుల్లో ఎదగాల, ఉద్యోగాల్లో ఎదగాల, ఉపాధులు ఎదగాలి, పారిశ్రామిక.